గురుగారు, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈ వారమంతా కూడా ఎలా ఉంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. దశమ స్థానంలో సూర్యుడు, రాహువు. నిండైన ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టండి. శ్రేష్టమైన ఫలితాలు లభిస్తాయి. పని ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆ పనిని ఆపవద్దు. విఘ్నం ఎదురైతే నష్టం పెరుగుతుంది కాబట్టి ఓర్పుతో శ్రద్ధగా మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేయండి. అంటే ప్రారంభించిన పనులు త్వరగా పూర్తి చేసుకోవాలి. మధ్యలో ఎటువంటి విఘ్నాలు లేకుండా చూసుకోవాలి. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. తోటివారి నుండి మరియు అధికారుల నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. బాగా ఆలోచించి నమ్మకంగా నిర్ణయాలు తీసుకుంటే అవి మీకు ఎంతగానో మేలు చేస్తాయి. గ్రహదోషం గోచరిస్తున్నది కాబట్టి ఎవరిని అతిగా నమ్మవద్దు. మోసపోకుండా జాగ్రత్తగా పనులు పూర్తి చేసుకోవాలి. అతి విశ్వాసం ప్రమాదకరం. మొహమాటంతో ఇబ్బందులు ఎదురుకాకుండా చూసుకోవాలి. మీ సహనాన్ని పరీక్షించేవారు ఉంటారు. అధిక శాతం మౌనాన్ని వహించడం మంచిది. అనవసరమైన వివాదాల్లోకి తలదూర్చకుండా మీ ధర్మాన్ని మీరు కాపాడుకోండి. మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది కాబట్టి జాగ్రత్త వహించండి. వ్యాపారంలో నిర్ణయాలు తీసుకోబోయే ముందు ఒక్కసారి లోతుగా ఆలోచించండి. మెళుకువగా ఉంటే వ్యాపారంలో మంచి జరుగుతుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే అంతా శుభమే గోచరిస్తుంది.
వీరు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలతో పాటు ప్రత్యక్షంగా సూర్య భగవానుడిని దర్శించండి.
ఏమేం దానం చేస్తే బాగుంటుంది వీరికి?
గోధుమలు దానం చేయండి.